హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో అయితే నేను ఇది వారాహి అమ్మవారి నవరాత్రులు అయిపోయిన తర్వాత పదో రోజు అనమాట. అమ్మవారికి ఉద్వాసన చెప్పే రోజు అయితే వచ్చేసింది. నవరాత్రులు చాలా త్వరగా అయిపోయినాయని అనుకుంటున్నాను నేనైతే. ఇంకా అమ్మవారికి ఉద్వాసన చెప్పే రోజు నేనైతే సింపుల్గా పూజ చేసుకున్నానండి. అమ్మవారికి అయితే చిలకడ దుంప, దానిమ్మ పండు లాస్ట్ రోజున దొరికింది నాకు దానిమ్మకాయ అమ్మవారికి సమర్పించడం. ఇంకా పూలు, పళ్ళు, తర్వాత పాయసం చేశాను. తర్వాత పులిహార, ఇంకా దీపారాధన చేసుకుని అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు పెట్టి సమర్పించుకున్నాను. అండ్ అమ్మవారు ఇంకా ఉద్వాసన చెప్పే ఉద్వాసన మంత్రం చెప్పి ఫైనల్గా అయితే పూజ చేసి ముగించుకున్నాను. ఇంకా అలాగో ఏకాదశి తిథి కూడా వచ్చేసింది కాబట్టి విష్ణుమూర్తికి కూడా నేను పేలాల పిండి పెట్టేసి స్వామివారికి కూడా పాయసం, పరమాన్నం నైవేద్యంగా పెట్టి పూజ అయితే ముగించుకున్నాను. అండ్ ఈ సంవత్సరం అయితే తొమ్మిది రోజులు చేసుకున్నందుకు అమ్మ నాకు అనుగ్రహం కలిగించింది. అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ అందరినీ కూడా. Thank you, bye bye. Next వీడియోలో కలుద్దాం. నచ్చితే లైక్ చేయండి.